Hi friends, welcome back to my channel. జ్యోత్స్నను నిలదీసి దీప నిజమైన వారసుడని తెలుసుకొని షాక్ అయిన పారిజాతం, నిజం తెలుసుకున్న శివనారాయణ. ఇంతకేం జరిగింది అసలు? జ్యోత్స్నని పారిజాతం ఎందుకు నిలదీసింది? మరి నిజం ఎలా తెలుసుకుందో, శివనారాయణకి ఎలా నిజం తెలిసిందో ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. Karthika deepam ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్లో ట్యాప్ చేయండి, అసలు మర్చిపోకండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక చాలా చక్కగా శివనారాయణ అయితే ఇప్పుడు జ్యోత్స్న చేస్తున్న పనులకు మురిసిపోతూ ఉంటాడు. నా మనవరాలు నాకన్నా కోపాన్ని కూడా షేర్ చేసుకుంది, నిజంగా అన్నీ పునకు పుచ్చుకున్నట్లే పుట్టిందని చెప్పి ఆలోచిస్తూ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. గదిలో కూర్చొని ఏంటి నాన్న మనవణ్ణి చాలా బాగా బాధలు పెడుతున్నా, మనవడి భార్య మీద కక్ష తీర్చుకుంటున్నా సంతోషపడుతున్నావు అంటూ దశరథ లోపలికి వస్తాడు. ఏం మాట్లాడుతున్నావురా అని అంటాడు శివనారాయణ. అవును నాన్న, మనవణ్ణి బాధ పెడుతూ ఈ ఇంటి ఆడపడుచుని కన్నీటితో ఈ ఇంటిని తడుపుతూ నువ్వు చాలా సంతోషపడుతున్నట్లున్నావు. మనవరాలు చేస్తున్న పనులకు మనసు బాధ పెట్టుకొని కష్టపెట్టుకొని అయ్యో నా ఇంటి ఆడపడుచుని నేను బాధ పెడుతున్నానని చెప్పి అనుకోకుండా మనవరాలు చేసే పనులకు ముద్దుతూ పలుకుతూ కష్టపడుతున్న బాధపడుతున్న ఒక రకంగా కన్నీరు మింగించుకుంటూ పనిచేస్తున్న మీ మనవడి కష్టాన్ని చూసి నువ్వు సంతోషపడుతున్నావు. నిజమే, నిజంగానే నువ్వు చాలా గ్రేట్ నాన్న. కాంచన ఎంత ఏడుస్తుందో ఆ ఇంటి ఆడపడుచు కాంచనను ఏడుస్తున్న ఏడుపు ఈ ఇంటికి ఎంత శాపంగా మారబోతుందో నువ్వు అస్సలు ఆలోచించట్లేదు నాన్న అంటాడు శివనారాయణ తోటి దశరథ అయితే, ఏం మాట్లాడుతున్నావు దశరథ, నేను ఎందుకు అలా అనుకుంటానైనా వాడు నా మీద ఛాలెంజ్ చేసి గెలిచినవాడు, వీటన్నిటికీ భయపడాల్సిన అవసరం బెదరాల్సిన అవసరం వాడికి లేదంటాడు శివనారాయణ. లేదు నాన్న, వాడికి లేదు, ఉందని నేను అనను. ఏంటి కాకపోతే ఏంటంటే నేను అనేది ఒక్కటే నాన్న, వాడి మనసుని నువ్వు బాగా బాధ పెట్టావు, చాలా కష్టపెట్టావు. వాడు ఎంత బాధపడుతున్నాడో తెలుసా నాన్న, నిజంగా ఎంత ఏడుస్తున్నాడో తెలుసా, ఒక పక్కన కాంచన ఎంత ఏడుస్తుందో తెలుసా, అవేమి పట్టించుకోకుండా కేవలం జ్యోత్స్న సంతోషం గురించి ఆలోచిస్తున్నావు. జ్యోత్స్న నీ మనవరాలు సంతోషంగా ఉంటే చాలా అనేది నీ ఆలోచన. మరి కార్తీక్ నీ మనవడే కదా, వాడికి సంతోషంగా ఉండేది, వాడు వాడి కాపురం హాయిగా చేసుకోవద్దా అంటే ఎవరు వద్దన్నారా, నేనేమైనా వద్దన్నానా ఏంటి, వాడంతటా వాడే ఇక్కడికి వచ్చాడు, వాడి వెనకాల వాడి పెళ్ళాం వచ్చింది, దానికి నేను ఆ వర్జన నువ్వు ఇలా మాట్లాడకు దశరథ అంటూ చిన్న బుజ్జగించి బయటికి వెళ్ళిపోతాడు. శివనారాయణ నువ్వు ఒప్పుకోకపోయినా పైకి చెప్పకపోయినా నీ మనసు చాలా బాధపడుతుందని నాకు తెలుసు నాన్న అనుకుంటూ దశరథ బయటికి వెళ్తాడు. ఇంకా బయటికి వెళ్ళిపోయిన తర్వాత శివనారాయణ అటుగా వెళ్తూ ఉంటే పారిజాతం జ్యోత్స్న మాట్లాడుకుంటూ ఉంటారు.
జమ్మి, నేను అడుగుతున్నది ఒక్క విషయం గురించి నువ్వు మాట్లాడకుండా బెల్లం కొట్టిన రాయిలా నుంచుంటావేంటి అంటుంది పారిజాతం. ఏం చెప్పాలి నీకు అంటుంది జ్యోత్స్న. నేను అడిగేది ఏంటి, దీప ఇంటి వారసురాలా అని నాకు అనుమానంగా ఉంది. నీ ప్రవర్తన చూస్తే నాకు అలాగే అనిపిస్తుంది. ఏదో నీ వస్తువు ఎవరో దోచుకుపోతున్నట్టు వచ్చినట్టుగా దీప మీద కయ్యానికి దువ్వుతున్నావు కాలు అని చెప్పిన అంటుంది. నా వస్తువు పట్టుకుపోనే అవసరం లేదు, నా భావం లాక్కుపోయింది కదా అని చెప్పి అంటూ, చూడవే ఈరోజు నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటానని చేసుకోవడానికి ఆ కార్తీక్ సిద్ధంగా లేడు, చేయడానికి ఇంట్లో వాళ్ళు సిద్ధంగా లేరు. ఆ విషయంలో నీకు క్లారిటీ ఉంది. అయినా కూడా నువ్వు దీపను టార్చర్ పెడుతున్నావు అంటే నాకెందుకో అనుమానంగా ఉంది. ఇంకొక విషయం, నువ్వు దీపను మాత్రమే చంపాలి, కానీ ఒకవేళ ఏదైనా ఇష్యూ నీకు కార్తీక్ వల్ల అయితే దీప కార్తీక్ని పెళ్లి చేసుకోవడం వల్లే నువ్వు దీపని చంపాలనుకుంటే శౌర్య జోలికి ఎందుకు వెళ్ళావే? శౌర్యతో నీకేం పని? కొంపదీసి దీప వారసురాలు కాబట్టి దీప బతుకున్నా దీప కూతురు బతుకున్నా నీకు ఇబ్బంది అవుతుంది కాబట్టి దాని జోలికి వెళ్ళావా అనిపిస్తుంది. నిజం చెప్పవే, లేకపోతే ఊరుకోను, నువ్వేదో దాచిపెడుతున్నావు అంటూ ఉంటుంది. అప్పుడు అటుగా వెళ్తున్న శివనారాయణ ఇదంతా వింటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి వీళ్ళు మాట్లాడుకుంటున్న మాటల్ని బట్టి దీప ఇంటి వారసురాలు అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు. ఏంటి మా పారిజాతానికి ఏం పని పాట ఉండదా? పనికి మాలిన డౌట్స్ అన్నీ వస్తాయి. అయినా దీప ఏంటి ఇంటి వారసురాలు ఏంటి అనుకుంటూ రెండు అడుగులు వేయబోతాడు. శివనారాయణ అడుగు తీసి అడుగు వేస్తుండగా కరెక్ట్గానే గెస్ చేసావు గ్రాని అంటుంది జ్యోత్స్న. షాక్ అయిపోతాడు శివనారాయణ. ఎస్, నీ గెస్సింగ్ కరెక్టే, దీప ఇంటి వారసురాలే. అది తెలిసిన తర్వాతే దాని కూతురుతో కూడా కలిపి చంపాలనుకుంటున్నా. కారణం ఏంటంటే అలా గనక నేను చేస్తే ఈ ఇంటికి వారసులు అనే వాళ్ళు ఉండరు కదా. ఇన్ కేస్ రేపు ఎప్పుడైనా దీప అసలైన వారసులని తెలిసినందుకు ఆ రోజున I'm sorry, నాకు తెలియదు అసలు నేను ఏంటి వారసురాలిని కాదా అని విషయం నాకు తెలిసినప్పుడు దీప ఈ ఇంటి వారసురాలు అనే విషయం నాకెలా తెలుస్తుంది? ఆ రోజున కోపంలో ఆవేశంలో ఏదో చేశానని చెప్పేసి తప్పించుకోవచ్చు. ఎలాగ పెంచిన ప్రేమ అనేది ఒకటి ఏడుస్తుంది కదా, దాంతో వీలైనంత నన్ను క్షమించి నా ప్లేస్ నాకు ఉంచుతారు. ఇది నా ప్లాన్. కానీ అది సక్సెస్ అవ్వలేదు. అది తప్పించుకుంది. దాంతోపాటు దాని తల్లి తప్పించుకుంది. మళ్ళీ మళ్ళీ దీపం మీద మర్డర్ ప్లాన్స్ చేస్తూనే ఉన్నా, కానీ అది అక్కడికక్కడ తప్పించుకుంటుంది. కార్తీక్ బాబు ఎప్పటికప్పుడు దాన్ని కాపాడుకుంటూ ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు గ్రాని అనగానే, ఏమి ప్రతి విషయంలో నీకు నేను తోడుగా ఉంటాను, ప్రతి విషయంలో నేను నీకు హెల్ప్ చేస్తూ ఉంటాను, కానీ నువ్వు మాత్రం నా దగ్గర ఈ విషయం దాచిపెట్టావు కదే అంటుంది పారిజాతం. దాచిపెట్టాగా నీకు టైం వేయమంటావా? దీప ఇంటి వారసురాలు దొరికేసింది, నీ కొడుకు వెతికి పట్టుకొచ్చాడు అని చెప్పి అనగానే, ఏంటి దాసుకి తెలిసిందా దీప ఇంటి వారసురాలు అని చెప్పి అంటుంది పారిజాతం. మరి లేకపోతే ఎవరు కనిపెట్టారనుకుంటున్నావు? నేను వెళ్ళి వెళ్ళి కనిపెట్టాను అనుకుంటున్నావా? ఆ విషయం తెలిసిందనే నీ కొడుకును రెడ్ పెట్టి కొట్టి చంపాలనుకుంటున్నా అంటుంది. ఒసే ఒసే నీ కన్న తండ్రిని చంపడం ఏంటే పాపాత్మురాలా అంటుంది పారిజాతం. దాంతో ఇంకా శివనారాయణ ఏంటి జ్యోత్స్న దాసు కూతురు మరి జ్యోత్స్న ఇక్కడికి రావడం ఏంటి, అసలు ఏం జరిగింది, దీప రోడ్డు పన అవడం ఏంటి అనుకుంటూ ఉండగానే నువ్వేం చేసిన పని వల్ల నేను ఇక్కడికి వచ్చాను పడ్డాను, దీప వల్ల రోడ్డున పడింది, ఇదంతా కూడా నా తల్లి నా బిడ్డ కోసమే చేసింది కదా అని నీ కొడుకు అనుకోవాలి కదా, అలా అనుకోకుండా దశరథ అన్నయ్య అంటూ వచ్చాడు. చెప్పేసి ఆ దీపని ఇంటికి వారసురాలు చేసేద్దామని చెప్పి నేను చూస్తూ కూర్చోవాలా ఊరుకోవాలా, ఇన్నాళ్ళు నుంచి పుట్టి బుద్ధెరిగిన దగ్గర నుంచి గోల్డెన్ స్పూన్లో పెరిగిన దాన్ని అలాంటిది ఇప్పటికిప్పుడు వెళ్ళి రోడ్డు పాలు అయిపోమని చెప్పమంటావా, నోరు మూసుకొని పక్కకు వెళ్ళిపోవాలి, అందుకే చంపాలనుకుంటున్నా, అందులో తప్పేముంది అంటుంది జ్యోత్స్న. ఇంకా పారిజాతానికి అమ్మో అమ్మో దుర్మార్గురాలా, కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు, నా కొడుకుని చంపడానికి కూడా రెడీ అయిపోయావు నువ్వు, అలా ఎలాంటిదా అని అది ఇది అని చెప్పేసి తిట్టిపోస్తూ ఉంటుంది. పారిజాతం ఇదంతా విన్న శివనారాయణ అంటూ క్లాప్స్ కొడుతూ లోపలికి వస్తాడు. ఇంకా అంతా ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోయినట్టు అటు ఇటు తిరుగు చూసేసరికి తాతయ్య మీరా, రండి లోపలికి రండి, ఏంటి సడన్గా నా రూమ్లోకి అని చెప్పినా అంటూ ఉంటే ఛీ నోరు మూయి, నీ నోటితో నువ్వే నన్ను తాత అని పిలవకు, నీకు నేను ఎలా తాతను అవుతానని చెప్పినా అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ ప్లేట్ మార్చేసరికి షాక్ అయిపోతుంది. మొత్తం వినేశాడా ఏంటి ముసలోడు అనుకుంటూ ఉండగానే విన్నాను, మొత్తం విన్నాను, ఈ ఇంటి వారసురాల్ని నువ్వు ఎన్ని ఇబ్బందులు పెట్టాలనుకున్నా పెడుతున్నావో చూశాను, విని తెలుసుకున్నా, నేను ఇన్నాళ్ళు నా మనవడు బాధపడుతున్నాడులే అని సంతోషపడేదాన్ని, కానీ అసలు నా ఇంటి వారసురాలు నేను ఇన్ని కష్టాలు పెడుతున్నాను అనుకోలేదు, నీలాంటి పాత్మరాలు తీసుకొచ్చి నా ఇంట్లో పడేస్తాను ఈ దరిద్రపు అని చెప్పేసి పారిజాతం తిట్టేసరికి ఏమండి మీరు అలా నన్ను తిట్టకండి, నా ఆయన నా మనవరాలు అందుకే ఎక్కలేని నేను కోరుకోవడం లేదు, తప్పుంది అంటే నువ్వు నీ మనవరాలు అందరం ఎక్కాలనుకోలేదా, నా ఇంటిని నా రక్తాన్ని మలినం చేయాలనుకుంటున్నావా అంటాడు.
Incoming voice call from Venkiama Marathe.
అది అర్థమైంది కదా అని పారిజాతం ఒక్క రకంగా నెక్లెస్ సారీ సారీ రెక్లెస్గా సమాధానం చెప్తుంది. ఇంకా అంతే. ఇంకా జ్యోత్స్న అయితే చూడండి తాతయ్య, జరిగిపోయింది జరిగిపోయింది, ఇప్పుడు నేను తప్ప ఈ ఇంటి వారసులు ఎవరు లేరు, అలా జరగకూడదు కూడా. ఇన్ కేస్ ఒకవేళ మీరు అన్నట్టుగా దీపని ఇంటి వారసురాలు ప్రకటించేసి దీపాన్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టేసి అందులో మెక్కించేద్దాం అనుకుంటే మరుక్షణం దీపం ఉండదు, ఉంచను బ్రతకనివ్వను అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంకా శివనారాయణకు కోపం కట్టలు తెంచుకుంటూ జ్యోత్స్న చెంపలు పగలకు చెంప చెల్లుమని వాయిస్తాడు. ఈలోపు సుమిత్ర వస్తుంది. ఏంటి మావయ్య గారు ఏం జరిగింది, ఏం చేసావే అని చెప్పిన అంటే నేనేం చేయలేదు, నువ్వే వెళ్ళి మమ్మీ అంటూ, ఏం లేదమ్మా సుమిత్ర ఇది ఈ పద్మాత్మరాలు అంటూ ఉంటే మమ్మీ నువ్వు వెళ్ళు అని చెప్పి పంపించేస్తుంది. ఎందుకు తాతయ్య అందరికీ చంపుతున్నావు, నువ్వు ఎవరికి చెప్తే వాళ్ళ ప్రాణాలు పోతాయి కన్ఫర్మ్, కన్న తండ్రిని చంపడానికి వెనకాడిన దాన్ని నేను ఇలాంటి దాన్ని నీ కోడల్ని చంపడానికి ఆలోచిస్తానా, నీ కొడుకుని చంపడానికి ఆలోచిస్తానా? ఎవరిని చంపడానికి నేను ఆలోచించాను? అలాంటి మూర్ఖురాలిని నేను. సో మీరు నా నానమ్మని తిట్టినా కూడా నేను ఉపయోగం లేదు, ఎందుకంటే ఇది ఆవిడ నేర్పింది కాదు, స్వతహా నాకు నేను బిల్డ్ చేసుకున్నాం, కేవలం నీ మనవరాల కోసమే, నీ మనవరాల్ని చంపడం కోసమే అని చెప్పి అంటుంది జ్యోత్స్న. ఆ మాటలతో శివనారాయణకి తలనరాలు పట్టేసి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. నువ్వు ఎలా ఇలా తప్పించుకొని ఊరుకోవడం తప్పులేదు, ఏం చేయలేవు ఏం చేయలేవు అనుకుంటున్నావు, కుటుంబం అంతా నా కనుసన్నల్లో నా చేతిలో ఉంది, ఎవరి ప్రాణాలు ఎప్పుడు పోతాయో తెల్లారేసరికి ఎవరు మంచం మీద పడతారో, ఎవరి ప్రాణాలు పోయి మిగతా జీవులు పడి ఉంటారో తెలియక బాధపడుతున్నావు, కాబట్టి సైలెంట్గా ఉండు తాత అని చెప్పిన అంటుంది. మరి శివనారాయణకు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకుంటుందో, దీపతో కలిసి జ్యోత్స్నకు బుద్ధి చెప్తాడా, కార్తిక్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతాడా, జరిగింది తెలిసిందిరా మనవడా అంటూ సారీ చెప్తాడా, లేక దీపను ఇంటి వారసురాలు అని చెప్పి దీపను ఏంటి ఇంటి వారసురాలని ప్రకటిస్తాడు, ఏం చేస్తాడు, ఇదంతా రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియో నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, అస్సలు మర్చిపోకండి. Thank you.